కొన్ని దృశ్యాలు చూపించబోతున్నాం. అంటే మీ రోగాలు నయం చేయడానికి కావాల్సిన ఔషధాలన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తున్నాం. ఇవి చూడండి, ఏదో ఒక స్టోర్ రూమ్లో ఉన్న పాతబడ్డ సామాన్లు కాదు, అవి విలువైన ఔషధాలు. ఆదిలాబాద్ జిల్లాలో అధికారుల నిర్లక్ష్యానికి దర్పణం. రోగుల ఔషధాలు పందికొక్కులు ఎలుకల పాలవుతున్నాయి. రిమ్స్ ఆడిటోరియంలో మందులు నిల్వ చేశారు అధికారులు. సాధారణంగా మనకు మందులు నిల్వ చేసే ప్రాంతాలు చాలా స్పెసిఫిక్గా ఉంటాయి. వాటిని యాక్చువల్గా కొంత టెంపరేచర్కి మాత్రమే పరిమితమై ఉంటాయి. అందుకే జనరల్గా మనకి చెప్తూ ఉంటారు కూల్ ప్లేసెస్లో మీరు స్టోర్ చేయండి అని చెప్తూ ఉంటారు. అలాంటి మందులు ఎక్కడ పడితే అక్కడ నిల్వ చేశారు చూసారా? సరైన భద్రత లేకపోవడం వల్ల ఇప్పుడు ఎలుకల పాలయ్యాయి. బహుశా కొన్ని బాగుంటే ఎలుకలు కొరికిన మందులు కూడా ఒకవేళ పేషెంట్లకు ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదేమో, అలా ఉంది. సెంట్రల్ డ్రగ్ స్టోర్లో స్థలం లేక రిమ్స్ ఆడిటోరియంలో మందుల్ని సేవ్ చేశారు అధికారులు. లక్షల రూపాయల విలువైన మందులివి ఎలా నాశనమైపోయాయో చూడండి. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఆదిలాబాద్లో లక్షల రూపాయలు విలువ చేసే మందులు ఇలా ఎలుకలు పందికొక్కుల పాలయ్యాయి. ఆదిలాబాద్ సెంట్రల్ డ్రగ్ స్టోర్లో ఔషధాలు నిల్వ చేసినందుకు తగిన స్థలం లేకపోవడంతో వాటిని రిమ్స్ ఆడిటోరియంలో ఉంచినట్టుగా అధికారులు చెప్తున్నారు. అక్కడ వాటి నిల్వకు తగిన ఏర్పాట్లు లేకపోవడంతో ఇలా ఎలుకలు పందికొక్కులు వాటిని కొట్టేశాయి.